అనంతపురం జిల్లాలో ఒక బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఓ విద్యార్థి సూసైడ్ చేసుకొని చనిపోయినారు, ఆత్మహత్య అని పోలీసులు నిర్ధారణ చేయలేదు, అధికారులు అయితే ఏమీ చెప్పలేదు. విద్యార్థి సంఘాలు ఉన్నారు ప్రస్తుతం మనతో, వాళ్ళు చెప్తున్నారు ఈ విద్యార్థి మృతి పట్ల పలు అనుమానాలు ఉన్నాయి. ప్రస్తుతం మనతో ఉన్నారు వాళ్ళు, వాళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాము. నమస్తే అండి. ఈ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో రాత్రిపూట చనిపోయిన విద్యార్థి పట్ల మృతి పట్ల అనుమానాలు ఉన్నాయి కదా, మీరేం చెప్తారండి?
నమస్తే అన్న. ఏదైతే నిన్న అనంతపురం నగరంలోనే ఓ బీసీ హాస్టల్లో కళ్యాణదుర్గం మండలం పాలవాయి గ్రామానికి చెందిన intermediate first year Manoj Kumar అనే విద్యార్థి బీసీ హాస్టల్లో మృతి చెందడం చాలా బాధాకరమైన విషయం. ఈ మృతికి కారణాలు ఇంతవరకు కానీ పోలీసులు కానీ తేల్చడం లేదు, అనుమానాస్పద మృతిగా తేల్చారు. ఖచ్చితంగా ఈ మృతికి కారణాలు తేల్చాలి, ఈ మృతి వెనకాల ఎవరైతే ఉన్నారో నిజాలు బయట పెట్టాలని చెప్పి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థి సమాఖ్య డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇది అనంతపురం జిల్లాలో అత్యధికంగా బీసీలో ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో చాలామంది బీసీలు బడుగులు పిల్లలు చదువుకోవాలంటే బీ సంక్షేమ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. కాబట్టి ఈ బీసీ హాస్టల్లో కనీస వసతులు, మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలా. అదేవిధంగా ఏదైతే నిన్న చనిపోయిన విద్యార్థి మృతికి ఏవైతే కారణాలు ఉన్నాయో ఆ కారణాల వల్ల ఈరోజు అక్కడ పనిచేస్తున్నటువంటి వార్డెన్ కానీ, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏపీఎస్డబ్ల్యూ గారు కానీ, ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి డీడీ గారు కానీ ఏదైతే పర్యవేక్షణ లోపంలో ఉందని స్వచ్ఛంగా తెలుస్తుంది. ఈ పర్యవేక్షణ లోపం వల్లనే ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ను రెండు హాస్టల్ ఇన్ఛార్జిగా ఇచ్చి ఆ రెండు హాస్టల్ మెయింటైన్ చేయలేకోకుండా ఇక్కడ ఉన్నటువంటి ఎఫ్ఎస్సి వార్డెన్ హాస్టల్లో నిన్న అబ్బాయి చనిపోతే కనీసం ఇక్కడ ఉన్నటువంటి బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లాలో ఉన్నటువంటి ఒక అసోసియేషన్ కానీ డీడీ గారు కానీ ఇంతవరకు కనీసం ఆ అబ్బాయికి ఆత్మశాంతి కలగాలని కనీసం ఒక దండేసిన పాపాన్ని కానీ పోలేదు. ఖచ్చితంగా ఈ అబ్బాయి మృతికి కారణాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ డీడీ గారు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏపీఎస్డబ్ల్యూ గారు, ముఖ్యంగా ఏపీఎస్డబ్ల్యూ గారు పేద పిల్లలు కడుపు కొట్టి కాసులు కకృతిపడి విద్యార్థుల హాస్టల్లోకి పోయి తనిఖీ చేయకుండా ఏ ఏపీఎస్డబ్ల్యూ గారు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. తక్షణమే కలెక్టర్ గారు స్పందించి ఈ అబ్బాయికి గల మృతికి కారణాలు ఏవైతే ఉన్నాయో, ఎవరైతే దీనికి కారణాలు వారిని తక్షణమే సస్పెండ్ చేయాలని బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ విద్యార్థి సమాఖ్య డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పటికీ ఆ హాస్టల్లో బీసీ వెల్ఫేర్ అయినా ఇంకొక హాస్టల్స్లో వెల్ఫేర్స్లో అయినా అసలు పడుకోవడానికి నేల కూడా సరిగ్గా లేదు. పాములు వెళ్ళడము, వాటర్ నీళ్లు తాగడము ఏవీ లేవు, అసలు అందుబాటులో లేవు. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రి కానీ ఎవరైనా కానీ చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. మీరు పోరాడితే, ఏదైతే విద్యార్థి సంఘాలు పోరాడితే ఇప్పటికీ అరెస్టుల పర్వం ఉంటుంది కానీ న్యాయం జరగలేదు. ఈ విద్యార్థి చావుతో ఆగుతాయా ఇవన్నీ?
ఖచ్చితంగా గతం నుంచి కానీ గత నెలలో కొన్ని విద్యార్థి సంఘాలు ఈ హాస్టల్ పైన సర్వే చేసి పెద్ద ఎత్తున ఆందోళన చేసినారు. మీరు అన్నట్లు పోలీసులు అణచివేస్తే మేము అణచివేయబడము, ఖచ్చితంగా ఉద్యమాన్ని తెరలేపుతాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఒక బీసీ మంత్రి ఉంది. ఆ మంత్రి ఉందన్న ఉద్దేశంతో కనీసం ఆ మంత్రి ఏం ఉద్ధరిస్తుందో, ఏం విద్యార్థులకి ఏం న్యాయం చేస్తుందో మేము చూస్తూనే ఉంటాం. ఈ ప్రభుత్వం ఏర్పడి కానీ దాదాపు నాలుగు నెలలు అవుతుంది కాబట్టి ఒక ఆరు నెలలు సంవత్సరం ఏర్పడితే కనీసం విద్యార్థులకి ఈ జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఏం చెప్తుందో చూడాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏవైతే శిలల పథానికి చేరినాయో హాస్టల్లో కనీసం ఆత్మకూరులో కానీ, గుంతకల్లో కానీ, కళ్యాణదుర్గంలో కానీ, రాయదుర్గం కొన్ని చోట్ల ఈ కర్ణాటక బార్డర్ ఏరియాలో కనీసం పిల్లలు నీళ్లు పోసుకోవడానికి వాష్రూమ్లు కానీ లేని పరిస్థితి, బయటకు వచ్చి స్నానాలు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కావున అన్ని విద్యార్థి సంఘాలు కలుపుకొని ఈ హాస్టల్ పైన ప్రత్యేక ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి ఈ జిల్లాలో ఉన్న మంత్రి కాబట్టి ఆ మంత్రికి దాదాపు కనీసం ఒక ఆరు నెలలన్న టైం ఇచ్చి కనీసం ఈ జిల్లాలో ఏం మార్పు చేస్తుందని తెలియ చూసి ఉండాలని తెలియజేస్తున్నాం.
ఈ మీరు నాలుగు రోజుల కిందట ఒక ప్రైవేట్ కళాశాలలో ధర్నా చేశారు. అక్కడ మీ పరిస్థితి దారుణంగా ఉంది. అసలు మీరు విద్యార్థి సంఘాలుగా ట్రీట్ చేయట్లేదు, ఇసిరిసిరి పడేస్తున్నారు, అసలు నూకేస్తున్నారు. ఇట్లా ఇటువంటి విద్యార్థి సంఘాలు ఇంత పోరాటం చేస్తుంటే మీ పైన అణిచివేత, మీ పైన కేసులు, ఇవన్నీ మంత్రి గారు చూస్తున్నారు. సాక్షాత్తు మంత్రి గారు నంబర్ ఇచ్చారు, పిల్లలకి ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అని. ఇంతవరకు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. వాస్తవానికి మీరు అసలు ఈ ఈ ఈ మంత్రిని ప్రశ్నిస్తున్నారా, ఈ అధికారాన్ని ప్రశ్నిస్తున్నారా, ఈ పార్టీని ప్రశ్నిస్తున్నారా?
ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మొన్న గతంలో జరిగిన కాలేజీలో వాటర్ లేవని అనేక విద్యార్థులు మాకు కాల్ చేస్తే మేము అక్కడ వెళ్ళి ధర్నా చేస్తున్నాం. మీరు అన్నట్లు పోలీసులు మమ్మల్ని విసిరేసింది నిజమే, కానీ మేము అక్కడ ఉన్నటువంటి సీఐ గారికి ఒకటే చెప్పినాం, నువ్వు నిజంగా ఇక్కడ సమస్య లేదో లోపల పోయి పిల్లల్ని విచారణ చేసుకొని వచ్చి మాట్లాడు, అందువరకు మా దగ్గర మాట్లాడొద్దని చెప్తే ఆ సీఐ గారే వెంటనే పోయి విచారణ చేసుకొని వస్తే ఖచ్చితంగా మీరు చెప్పినది నిజమే, ఇక్కడ ఖచ్చితంగా సమస్య ఉంది అని ఆ సీఐ గారే మాకు సమాధానం చెప్పలేకుండా వెళ్ళిపోయినాడు. ఖచ్చితంగా ఆ రోజు మరుసటి రోజే ఆ సమస్య తీర్చారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే తెలియజేస్తున్నాం, కార్పొరేట్ కాలేజీలను ప్రోత్సహిస్తున్నారు. మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి నారాయణ ఈ కళాశాలలు ఏర్పాటు చేసుకొని లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నాడు. కాబట్టి అదేవిధంగా ఈ జిల్లాలో బీసీ మంత్రి గారు ఉంది. బీసీ మంత్రి గారు కానీ విద్యార్థి సంఘాల పట్ల అణిచివేయడానికి గురి చేస్తే ఖచ్చితంగా మేము సహించము. మేము ఎక్కడైతే పిల్లలకి అన్యాయం జరుగుతుందో అక్కడ వెళ్ళి పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
విద్యార్థి మృతి పట్ల మీరేం సమాధానం చెప్తారు?
మరి ఏదైతే బీసీ వెల్ఫేర్లో నిన్నటి రోజున ఎవరైతే విద్యార్థి మృతి చెందడాన్ని విద్యార్థి సంఘాలుగా ఖచ్చితంగా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క జరిగినటువంటి సంఘటన అంటే ఇదే కాదు, అనేక సందర్భాల్లో అనేక చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి వసతి గృహాల్లో అనేక మంది విద్యార్థులు ఈ విధంగా అంటే చావులకి బలైనటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో చూసాము. మరి అనంతపురం అంటే నడిబొడ్డులో ఉన్నటువంటి వసతి గృహంలో ఒక విద్యార్థి అతి దారుణంగా అంటే ఆత్మహత్య చేసుకుంటే మరి దీనికి కారణం ఒక అధికారుల నిర్లక్ష్యం అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఎందుకు అధికారుల నిర్లక్ష్యం అని చెప్పేసి చెప్తా ఉన్నామంటే, మరి ఏదైతే అంటే స్థానికంగా నిబంధనల ప్రకారం వార్డెన్ను వసతి గృహాల్లో నిల్వ ఉండాలని చెప్పేసి మరి నిబంధనలు ఉన్నప్పటికి కూడా మరి హాస్టల్ వార్డెన్ను అంటే స్థానికంగా ఉండకపోవడంతోనే మరి విద్యార్థులు జరిగినటువంటి ఘర్షణ కావచ్చు, లేదంటే ఈరోజు విద్యార్థి ఆత్మహత్య చేసుకోవడానికి ఖచ్చితంగా ఈ యొక్క నిదర్శనమే అని చెప్పేసి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మరి జిల్లాలో అనేక మంది ఇవాళ ఇన్ఛార్జీలని అంటే హాస్టల్కి ఇస్తూ అంటే కేవలం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఇక్కడ నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఇప్పుడు జిల్లా మంత్రి, బీసీ సంఘానికి జిల్లా మంత్రి ఇంతవరకు సరైన స్పష్టత ఇవ్వలేదు ఆ పిల్లాడి చావు మీద. విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తే కేసులు, కొట్లాట్లు, గొడవలు ఇదే చెప్తుంది. గతంలో ఒక నంబర్ ఇచ్చి నా నంబర్కి ఫోన్ చేయండి అన్నారు. ఇంతవరకు ఆ ఆ పిల్లోడు మృతి పట్ల ఇంతవరకు తగిన న్యాయం చేయలేదని మధ్యాహ్నం కూడా ధర్నా చేశారు. మీరేం చెప్తారు అసలు ఈ అధికారులకి, ఈ అధికార పార్టీకి?
అంటే ఈ అధికార ఎవరైతే కొత్తగా ఏర్పడేటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్ల పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎందుకు వార్డెన్ల పోస్టులను భర్తీ చేయమంటామంటే మరి ఇన్ఛార్జ్ ఉండడం వల్ల అంటే స్థానికంగా వార్డెన్ లేకపోవడం వల్ల విద్యార్థులు రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నిజంగా ఈరోజు ఏదైతే బాలుడు మృతి చెందినటువంటి హాస్టల్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, అదే రెగ్యులర్ వార్డెన్ ఉండింటే ఈరోజు ఆ ఆత్మహత్య అంటే విద్యార్థి ఆత్మహత్య చేసుకోలేడేమో అనేటువంటి ఒక వాదన కూడా ఇక్కడ ఉంది. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితమే అంటే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వార్డెన్ల పోస్టును తక్షణమే భర్తీ చేయాలా. స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి ఎవరైతే సవితమ్మ గారు ఉన్నారో సవితమ్మ గారు కూడా అంటే జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా ఖచ్చితంగా ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా తీసుకుపోయి ఖచ్చితంగా అంటే జిల్లాలో అనేక చోట్ల అంటే విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, వార్డెన్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పేసి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వార్డెన్ల పోస్టును తక్షణమే భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఆ పిల్లవాడి మృతి మృతి అయి ఇరవై నాలుగు గంటలు కావస్తుంది. ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన లేదు అధికారుల దగ్గర. కనీసం ఇది ఇది జరిగింది, ఇది ఇది జరిగిందని ఎంక్వైరీ కూడా లేదు, విచారణ కూడా లేదు. పోలీసులు అయితేనేమి, అధికారులు అయితేనేమి గాలికి వదిలేశారు. ఇంతవరకు హాస్పిటల్లో కూడా చూసాం ఇందాకొచ్చి. మీరేమంటారు మృతి పట్ల?
ఈరోజు విద్యార్థి మరణం అనేది అందరూ కూడా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు విద్యార్థి, అది కూడా ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థి ఆత్మహత్య, హత్య అనేటువంటి అంశాన్ని ఇప్పటిదాకా పోలీస్ యంత్రాంగం కానీ లేకుంటే ప్రభుత్వ యంత్రాంగం కానీ తేల్చకపోవడం సిగ్గుసేటు. ఎందుకంటే ఏదైనా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఇతర ఇన్స్టిట్యూషన్స్లోనో లేదా ఇతర ఏదైనా ఉన్నతమైనటువంటి స్థానాలకు సంబంధించినటువంటి కుటుంబాలకు సంబంధించిన విషయంలో ఏదైనా జరిగితే స్పీడ్నెస్గా స్పందించేటువంటి అధికారులు ఈరోజు వెనకబడినటువంటి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి విద్యార్థి, ఈరోజు కరువు ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక కుటుంబాన్ని, పేదరికంలో ఉన్నటువంటి రైతు కుటుంబానికి సంబంధించినటువంటి ఒక విద్యార్థి ఈరోజు ప్రాణం కోల్పోతే ఆ అంశం మీద జిల్లాలో ఉన్నటువంటి అధికారులు కేవలం ఆదేశాలు జారీ చేయడంతో ఆదేశాలు మాత్రమే జారీ చేస్తున్నారు కానీ దానికి సంబంధించిన అంశాన్ని పూర్తిగా తేల్చకపోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా అధికారులు నిద్రమత్తు విడవాలని మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాం అధికారులు.
సాక్షాత్తు ఎస్పీ ఆఫీస్ దగ్గరలో గవర్నమెంట్ ఆసుపత్రి ముందర ధర్నా చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్లు అటు తల్లిదండ్రులకు గాను ఘోష, ఇటు విద్యార్థి సంఘాలు కలిసి పోరాడుతుంటే పోలీసులు నిర్లక్ష్యపు సమాధానాలు, వెళ్ళిపోతాం మీరే చూసుకున్నటువంటి మాటలు. మీరేమంటారు అసలు ఈ వ్యవస్థ మీద?
ఈరోజు ఆ రకంగా అధికారులు ప్రవర్తించినటువంటి తీరు, పనితీరు సరైనటువంటిది కాదు. ఈరోజు పిల్లను పోగ పిల్లోని పోగొట్టుకున్నటువంటి బాధలో ఆ తల్లి ఆత్మఘోషతో ఈరోజు నడి రోడ్డు మీదకి ఎక్కి న్యాయం చేయాలని కోరితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రధానంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు నోరు నోరు తెరకపోవడం చాలా సిగ్గుసేటు. ఎందుకంటే హత్య, ఆత్మహత్య అనేటువంటి అంశాన్ని ఇరవై నాలుగు గంటలు అయ్యింది. ఇప్పటిదాకా జరిగితే దానికి సంబంధించి వచ్చి పరామర్శిస్తున్నారు కానీ పరిష్కారం చూపట్లేదు. కాబట్టి ఆ రకంగా అక్కడ పర ఎవరైతే అధికారులు ఆ రకమైనటువంటి తీరును ప్రవర్తించారో వాళ్ళందరి మీద పై అధికారులు వెంటనే స్పందించాలా, ఆ రకమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలా. దాంతోపాటు విద్యార్థి తల్లిదండ్రులకు న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడే కాదు, సంఘాల్లో కానీ ఏ ఎక్కడైనా సరే ఆ వెల్ఫేర్ హాస్టళ్ళలోకి మీరు వెళ్తే మీకు కనిపించిన దృశ్యాలు ఎటువంటివి ఉన్నాయి? ఒకవేళ మీరే నిద్ర చేసింటారు కదా, అధికారులు చేయలేదు, మంత్రి ఇంతవరకు చేయలేదు, ఫోన్ నంబర్ ఇచ్చి ఏదైనా సమస్య వస్తే నా నంబర్కి ఫోన్ చేయండి అని నంబర్ ఇచ్చారు. రాత్రి ఆ పిల్లోని చావు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది?
ఈరోజు సంక్షే సంక్షేమ హాస్టల్లో పరిస్థితి ఎట్లుందంటే నరకంలో ఉండడం ఎట్లా అంటే నేరుగా మనం చూడలేం.
వసతులు
కానీ సంక్షేమ హాస్టల్లో నిద్ర చేస్తే నరకం అంటే ఇది అని ప్రత్యేకంగా రుజువు చూపించడానికి మార్గం ఏదైనా ఉంటే బీసీ సంక్షేమ హాస్టళ్ళు, ఎస్సీ ఎస్టీ సంక్షేమ హాస్టళ్ళు. ఈరోజు హాస్టల్ విద్యార్థులు ఎంత నరకయాతన అనుభవిస్తున్నారంటే ఈరోజు ఉదయం లేచి స్నానం చేయడానికి అవసరమైనటువంటి స్నానం చేయడానికి నీళ్లు లేవు. ఈరోజు ఉదయాన్నే లేచిన తర్వాత కాలి కృత్యాలు తుడుచుకోవడానికి అవసరమైనటువంటి బాత్రూమ్స్ లేక ఈరోజు హాస్టల్ పక్కన ఉన్నటువంటి కొండ ప్రాంతాలకో లేకుంటే ఇతర చెట్ల కిందకో లేకుంటే ఇతర కొండ గుట్టలకు ఎక్కాల్సినటువంటి పరిస్థితి. దాంతోపాటు విద్యార్థులు భోజనం చేయడానికి అవసరమైనటువంటి ఏదైతే భోజనశాల ఉందో భోజనశాల లేక చాలా సంక్షేమ హాస్టల్స్లో చెట్ల కింద కూర్చొని భోజనం చేయాల్సినటువంటి పరిస్థితి. ఒకనొక సందర్భంలో వర్షం వస్తే వర్షంలో చెట్ల కింద నిలబడుకొని తినాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఈ జిల్లాలో సంక్షేమ హాస్టల్స్లో ఏర్పడింది. ఈరోజు పాఠశాలకు వెళ్ళొచ్చిన తర్వాత రాష్ట్ర రాత్రిపూట్ల నిద్ర చేయాలంటే ఈరోజు కింద పడుకొని వాళ్ళకి అవసరమైనటువంటి బెడ్షీట్లు ఇప్పటిదాకా ప్రభుత్వం సప్లై చేయలేదు. ఈరోజు విద్యార్థులకు అవసరమైనటువంటి బెడ్షీట్లు లేవు. ఈ ఒకవైపు ఏమో వర్షం వస్తూ ఉంటుంది, వర్షం వస్తేనేమో ఏదైతే సంక్షేమ హాస్టల్ గదేమో పడిపోవడానికి సిద్ధంగా ఉంటుంది, మరొక వైపు ఏమో కారుతూ ఉంటుంది, ఒకవైపు ఏమో నీళ్లు పడుతూ ఉంటాయి. కానీ వాడు మూలన ఏదో రూమ్లో మూలన ముడుచుకొని వాడికి చాలీ చాలని స్థలంతో దోమల కాట్లతో ఈరోజు రగ్గు ముడుచుకొని పడుకోవాల్సినటువంటి పరిస్థితి సంక్షేమ హాస్టల్స్లో ఏర్పడింది. ప్రభుత్వాలు ఒకవైపు పెద్ద ఎత్తున చెప్తున్నాయి, మేము పెద్ద అభివృద్ధి సాధించాం, అభివృద్ధి సాధించాం, మొత్తం అభివృద్ధి మయం కనపడుతుంది, రాష్ట్రం అంతా ముందుకు కొనసాగుతుందని. స్వతంత్రం వచ్చి ఈ రోజుకి దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఇటువంటి సందర్భంలో సంక్షేమ హాస్టల్ విద్యార్థులు కనీసం తాగడానికి మంచి నీళ్ళు లేవు, తినడానికి మంచి భోజనం లేదు, ఉండడానికి మంచి వసతి లేదంటే ఏ రకంగా ప్రభుత్వం విద్యార్థులకు ఎంత సంక్షేమం అందిస్తుందో వా వాస్తవంగా నేరుగా అందరికి కూడా అర్థమవుతుంది. దాంతోపాటు ఈరోజు సంక్షేమ హాస్టల్ ప సంక్షేమ హాస్టల్ పట్ల ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్య వైఖరి ప్రవర్తిస్తుందంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దాదాపు నాలుగు నెలలు సంబంధించినటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు దాదాపు పెండింగ్ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు వంద రోజులు పూర్తిగా వస్తున్నా ఇప్పటిదాకా సంక్షేమ హాస్టల్ విద్యార్థులకు సంబంధించినటువంటి ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. దాదాపు ఏడు నెలల నుంచి సంక్షేమ హాస్టల్కి సంబంధించినటువంటి మెస్ కాస్మెటిక్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. ఈరో
మంత్రి గారు నంబర్ ఇచ్చారు కదా, మొబైల్ నంబర్ ఇచ్చి ఏదైనా సమస్య ఉంటే చెప్పండి అని సవితమ్మ చెప్పారు.
ఈరోజు నెంబర్లతో సమస్యలు పరిష్కారం అయ్యేటట్లుంటే ఈరోజు రాష్ట్రం ఉత్తున్నతమైనలో అతి వేగంగా అభివృద్ధి జరిగేది. నెంబర్లతో పరిష్కారం అయ్యేది కాదు. నేరుగా మంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, స్థానిక ఎంఆర్ఓ గారు, లేకోకుండా సంబంధించినటువంటి ఆర్డీఓ గారు హాస్టల్ సమస్యల మీద పరిశీలన చేయాలా, విద్యార్థులతో మాట్లాడాలా, స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు ఏందనేది పరిశీలన చేసిన తర్వాత ఒక రిపోర్టు కలెక్టర్ గారు కానీ, లేకుంటే డిప్యూటీ సీఎం గారు కానీ, సీఎం గారు కానీ, ఆ శాఖ సంబంధించినటువంటి మంత్రి గారు కానీ పరిశీలన చేయకోకున్నట్టుగా నెంబర్లు ఇచ్చినంత మాత్రాన సమస్యలు పరిష్కారం అవుతాయి అనేది ఇది గాల్లో రాతలు తప్ప దీనివల్ల పరిష్కారం అనేది ఎక్కడ కూడా కనపడేటువంటి పరిస్థితి లేదు.
వార్డెనే దిక్కులేదు అసలు పడుకోవడానికి. అక్కడ రెండు రెండు మూడు వెల్ఫేర్ హాస్టళ్ళకి వార్డెనే దిక్కులేరు. మంత్రి వచ్చి పడుకుంటుంది అంటున్నారు అక్కడ నిద్ర చేయడానికి.
ఈరోజు వార్డన్ దిక్కు లేదనేటువంటి అంశాన్ని మనం తెరపైకి తీస్తే ఈ ప్రభుత్వాలు పరిపాలన పూర్తిగా నిర్లక్ష్యం అనేటువంటి అంశాన్ని తెరపైకి వస్తుంది.
ఇప్పటిదాకా దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు దాదాపుగా సంక్షేమ హాస్టల్కి సంబంధించినటువంటి వార్డెన్ పోస్టులు భర్తీ చేయలేదు. ఎందుకోసం భర్తీ చేయలేదు? ఈరోజు సంక్షేమ హాస్టల్ విద్యార్థులు అంటే ప్రభుత్వాలకు ప్రేమ ప్రేమ లేదు. ఈరోజు వాళ్ళకి ఎవరి మీద ప్రేమ? కార్పొరేట్ల మీద, ప్రైవేట్ల మీద. వాళ్ళకి ఏదైతే డబ్బులు వస్తాయో, వాళ్ళకి ఏదైతే లాభం ఉంటుందో, ఏదైతే ప్రచారం ఉంటుందో వాటి మీద ప్రేమ ఉంటుంది. కానీ పేద విద్యార్థులు చదువుకునేటువంటి హాస్టల్ మీద ప్రేమ ఉండదు. ఈరోజు సంక్షేమ హాస్టల్కి సంబంధించి ఈరోజు వార్డెన్లు లేరు, వార్డెన్లు పోస్టులు భర్తీ చేయాలా? ఈరోజు వంట చేయడానికి అవసరమైనటువంటి వంట చేసేటువంటి అభ్యర్థులు లేరు, దాన్ని భర్తీ చేయాలా? ఈరోజు నిన్న నిన్న సంబంధించి ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడంటే దానికి ప్రధానమైనటువంటి కారణం వార్డెన్ లేకపోవడంతో పాటు హాస్టల్కి సంబంధించినటువంటి సెక్యూరిటీ గార్డు లేడు. ఈరోజు ఈ ఈ జిల్లాలో దాదాపు యాభై ఏడు సంక్షేమ బీసీ హాస్టల్స్ ఉన్నాయి. బీసీ హాస్టల్లో ఒక్క అంటే ఒక్కరు కూడా వాచ్మెన్ సంబంధించినటువంటి పోస్టు లేదు. ఈరోజు వాచ్మెన్ సంబంధించినటువంటి పోస్టు లేకోకుంటే విద్యార్థి లోపలికి ఎప్పుడు పోతున్నాడు, బయటికి ఎప్పుడు వస్తున్నాడు, హాస్టల్లోకి ఎవరు అనుమాన సంబంధించినటువంటి వ్యక్తులు వస్తున్నారు, ఎవరు వస్తున్నారు పోతున్నారు, పూర్తిగా సెక్యూరిటీ లేకున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఒకటి ఏర్పడింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వార్డెన్ పోస్టులు, వంట మనిషి పోస్టులు, దాంతోపాటు సెక్యూరిటీ సంబంధించినటువంటి పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఈ సందర్భంగా మేము కూడా కోరుతున్నాం.
ఆ తండ్రి తల్లి కన్నీటి ఆవేదన చూస్తే మనకే చాలా బాధేసింది. తక్కువ హైటులో ఆ పిల్లవాడి మరణం చూసి ఆ భుజాన వేసుకొని, అంబులెన్స్ లేక భుజాన వేసుకొని పిల్లవాళ్ళే బయటికి తీసుకొచ్చారు ఆ పిల్లోడి మృతి. చాలా బాధాకరం. మీరేమంటారు చివరిగా ఆ పిల్లోని మృతి పట్ల?
ఏదైతే విద్యార్థి మరణానికి మేము ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీగా సంపూర్ణంగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఏదైతే విద్యార్థి మరణం జరిగిందో ఆ మరణానికి సంబంధించిన అంశంపై నేరుగా కలెక్టర్ గారు వచ్చి నిన్న నిన్న హాస్పిటల్కి వచ్చి తల్లిదండ్రులతోనూ సంబంధించినటువంటి మృతదేహాన్ని చూశారు. చూడడంతో ఆపుకోకున్నట్టుగా ఆ ఏదైతే జరిగినటువంటి ఆ ఇన్సిడెంట్ ఉందో తల్లిదండ్రులు ఏదైతే ప్రధానంగా మా అబ్బాయి సంబంధించినటువంటి హత్య హత్య అని అంటున్నారు, స్థానికులు కొంతమంది అక్కడ సంబంధించినటువంటి ఆత్మహత్య అంటున్నారు. ఈ ప్రశ్నకు సమాధానంగా ఈ ప్రశ్నకు సమాధానం తేల్చాలా? ఇది హత్య ఆత్మహత్య అనేటువంటి అంశం మీద అధికారులు వేగవంతంగా పనిచేయాలా? దానికి సంబంధించినటువంటి పూర్తి విచారణ చేసి మొత్తం ఆ విద్యార్థికి తల్లిదండ్రులకు సంబంధించినటువంటి న్యాయం జరిగేంత వరకు మొత్తం అధికారులు పనిచేయాలని ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కూడా మేము కోరుతున్నాం.
మన జిల్లా మంత్రికి మీరు చివరిగా ఏం ఏం సందేశం ఇస్తారు? మన జిల్లా సొంత అనంతపురం జిల్లా బీసీ సంక్షేమ శాఖ మంత్రికి మీరేం సందేశం ఇస్తారు మీడియా ముఖంగా ఎం టూ ఎం తరపున?
ఎస్ఎఫ్ఐగా కేవలం బీసీ సంక్షేమ శాఖ మంత్రితో పాటు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ మంత్రిని కూడా మేము ఒకటి కోరుకుంటున్నాం. మొత్తం ఈ జిల్లాలో సంక్షేమ హాస్ట్ బీసీ హాస్టల్స్ యాభై ఏడు ఉన్నాయి, ఎస్సీ హాస్టల్స్ ముప్పై రెండు ఉన్నాయి, ఎస్టీ హాస్టల్స్ దాదాపు ఏడు హాస్టల్స్ ఉన్నాయి. దాదాపు దీంట్లో నాలుగు వేల నుంచి ఆరు వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. ఈ హాస్టల్స్ అన్ని దాదాపు యాభై ఏళ్ళ కిందట నిర్మాణం చేయబడింది. ఈ హాస్టల్స్ అన్ని కూడా పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఏదైతే హాస్టల్స్ అన్ని శిథిలా వ్యవస్థలో ఉన్నాయో సంక్షేమ హాస్టల్స్కి ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలా. ఆర్థిక శాఖ మంత్రి గారు మొత్తం హాస్టల్ అన్ని పరిశీలన చేసి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి సంక్షేమ హాస్టల్కి సంబంధించి పునర్నిర్మాణం చేయాలా మొదటిది. దాంతోపాటు మొత్తం సంక్షేమ హాస్టల్స్లో ఖాళీగా ఉన్నటువంటి వార్డెన్ పోస్టులు భర్తీ చేయాలా, దాంతోపాటు వంట మని వంట మనుషులకు సంబంధించి పోస్టులు భర్తీ చేయాలా, సెక్యూరిటీకి సంబంధించిన పోస్టులు భర్తీ చేయాలా. దాంతోపాటు విద్యార్థులకు అవసరమైనటువంటి ఏదైతే అవసరమైనటువంటి మంచినీరు కానీ, పాఠ్య పుస్తకాలు కానీ, యూనిఫామ్ కానీ, రగ్గులు కానీ, తర్వాత దోమతెరలు కానీ, దాంతోపాటు సంబంధించినటువంటి ఇతర మౌలిక వసతులన్నీ కూడా తప్పకుండా కల్పించేటువంటి ప్రయత్నం ఆర్థిక శాఖ మంత్రి, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి కూడా ఇద్దరు చేయాలా. దానికి సంబంధించి ముందు ప్రణాళిక అధికారులను ఆదేశించి పనిచేయమని చెప్పుకోకున్నట్టుగా వీళ్ళు ఒకసారి ఒకటి రెండు హాస్టల్స్కి వెళ్ళి పరిశీలన చేసి ఉన్న సమస్య మీద పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
ఇది అనంతపురం జిల్లాలోని బీసీ వెల్ఫేర్ హాస్టల్ పరిస్థితి. తినడానికి తిండి లేదు, కప్పుకోవడానికి బెడ్షీట్లు లేవు. మంత్రి, ఎమ్మెల్యే, అధికారులు ఒక్కసారైనా మా పరిశీలన చేసి మా హాస్టల్ చూడండి, ఆ తర్వాత మీ అధికారాన్ని అనుభవించండి అంటున్నారు విద్యార్థి సంఘాలు. m2m News, వార్త ఆగదు, నిజం దాగదు.